ఇక భూమి గగన్కి భోజనం పెట్టి సైట్ నుంచి తిరిగి వస్తూ పూర్ణికి ఫోన్ చేసి, మీ అన్నయ్య సైట్ లో ఉండగా ఆ నక్షత్రం వచ్చింది అని చాలా కోపంగా చెప్తూ ఉండగా, కోటు తీసుకొచ్చిందా అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. లేదు, టేపు తెచ్చింది అని భూమి చెప్తూ ఉండగా, ఎందుకు అని పూర్ణి అడగగా భూమి చెప్తూ ఉంటుంది, నక్షత్ర టేపు తీసుకొచ్చి కోటు కుట్టించడానికి గగన్ ఒంటి మీద టేపు పెట్టి కొలతలు పెడుతూ ఉండగా గగన్ చాలా చిరాకు పడుతూ ఉంటాడు. అది చూసి భూమి సిగ్గుపడుతున్నాడు అనుకొని ఇక పూర్ణికి ఫోన్ లో మీ అన్నయ్య గారేమో సిగ్గుపడిపోతున్నాడు, సిగ్గు అని భూమి చెప్తూ ఉంటుంది. నక్షత్రం మాత్రం టేపుతో కొలతలు కొలుస్తూ గగన్ వైపే అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అలా సైట్ దగ్గర జరిగిన విషయం పూర్ణికి ఫోన్ లో చెప్తూ భూమి నడుచుకుంటూ వస్తూ ఉండగా అంతలో ఒక రౌడీ వచ్చి భూమి దగ్గర నుంచి ఫోన్ లాక్కొని వెళ్తూ ఉండగా భూమి రే ఆగరా ఆగు అని వెనకాలే వెంబడిస్తూ ఉంటుంది. ఇక రౌడీ ఫోన్ తీసుకుని వెళ్లి అపూర్వ చేతికిస్తాడు. ఇక భూమి అపూర్వని చూసి షాక్ అవుతూ ఉండగా అపూర్వ మాత్రం భూమి వైపు చూస్తూ ఆ ఫోన్ ని నేలకేసి కొట్టి ఫోన్ ని భూమి కాళ్ళ దగ్గరికి తోసేస్తూ ఉంటుంది. ఇక అపూర్వ ఒక పెద్ద రాడ్ చేతిలోకి తీసుకొని అది ఉంది కదా అన్న ధైర్యంతో, ఇప్పటి వరకు నువ్వు ఆడావు, ఇకపై నేను ఆడతా, నా ఆట ఎలా ఉంటుందో ఇకపై చూద్దు గాని అని అపూర్వ భూమికి చెప్తూ ఉండగా భూమి మాత్రం ఏడుస్తూ ఉంటుంది.